మన పంతా రెండుసూర్ ప్రాంతంలో జరుగుతూ ఉంది ఆ క్రమంలో అక్కడ నైన్టీన్ ఎయిటీస్లో పంతొమ్మిది వందల ఎనభైలో తొంభైలో గ్రామ పంచాయతీ ప్లాట్లు ఉన్నప్పుడు కొన్ని ప్లాట్లు వేసి పెట్టారు సో వాటిల్లో కొన్నిటిని ఐడెంటిఫై చేసి ఏదైతే ఓనర్ రావట్లేదు అనేది కొన్నిటిని ఐడెంటిఫై చేసి వాటి యొక్క ఈసీలు తీసేది ఇన్కమ్స్ సర్టిఫికేట్ తీసి దానిలో క్లియర్గా టైటిల్ ఉండి నైన్టీన్ నైంటీస్ ఎయిటీస్ నుండి టైటిల్ ఉన్న తర్వాత వేరే ఎవరు లేదనుకున్నప్పుడు ఆ ఓనర్ పెరిగేది సపోజ్ ఒక అనిల్ అనే ఒక పేరు ఉందనుకోండి అనిల్ అనే పేరు ఉంటే ఆ అనిల్ అనే పేరు ఆ ఓనర్ ఎక్కడన్నాడో తెలియదు ల్యాండ్ లేడు కాబట్టి ఇంకోసం ఎక్స్పర్స్ అన్ని ఆయన ఆధార్ కార్డ్ పేరు మీద పేరు మార్చి అనిల్ అనే పేరుతో ఆధార్ కార్డు సృష్టించి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ పేరు మీద ఫస్ట్ ఒక జీపే చేసుకోవడము జీపే చేసిన తర్వాత ఈ జీపేని పే చేసుకొని మళ్ళీ ఒక రిజిస్ట్రేషన్ చేయడము దాని తర్వాత మళ్ళీ గిఫ్ట్ రిలీ చేయడము ఇలాగ చైన్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఫేక్ రిజిస్ట్రేషన్ చేసి ఆ కొత్తగా లింక్ అనేది క్రియేట్ చేస్తారు సో చేసి మళ్ళీ దాన్ని వేరే వాళ్ళకి అమ్మడం జరుగుతుంది సో ఎప్పుడైతే ఒరిజినల్ ఓనర్స్ వచ్చి క్వశ్చన్ చేస్తున్నారో అప్పుడు ఇట్లాంటి కేసులు బయటకు వస్తున్నాయి ఎప్పుడైతే ఒరిజినల్ ఓనర్స్ ఒక ఇది ముప్పై సంవత్సరం తర్వాత వాళ్ళు కొందరు వ్యూఎస్లో ఉన్నారు కొందరు ఎక్కడ ఉన్నారు వాళ్ళు రాకుంటే వీళ్ళే దాన్ని కబ్జా తీసుకొని ఫేక్ డాక్యుమెంట్స్ చూపించి చేయడం జరిగింది సో దీనిలో బేసిక్గా మనకి లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ అమన్పూర్ కేసులో ఒక ఐదుగురు రిమాండ్ చేశాము ఆ రిమాండ్ చేసిన కేసులో స్టిఫెన్సన్ సన్ దాని అతని పేరు ఏంటంటే స్టిఫెన్ సన్ అతని పేరుని అతను మార్చి పరమేశ్వరయ్య అనే పేరు మార్చుకున్నాడు ఆధార్లో ఆ ఆధార్లో మరి ఆధార్లో ఎలా మారిందని ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే వీళ్ళు ఒక నకిలీ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఒక స్కూల్ పాత స్కూల్కి ఏదో చూపించి ఆ స్కూల్లో ఇతని పేరు స్టీఫెన్ అనే పేరు బా పరమేశ్వరయ్య అని ఉండే అని చెప్పేసి ఒక సర్టిఫికేట్ ఆధార్ కేంద్రంలో సబ్మిట్ చేసి అక్కడ నుండి ఆధార్లో అప్డేట్ చేసి సో ఆధార్ అప్డేట్ చేసిన కాపీని మళ్ళీ తీసుకొచ్చి రిజిస్టర్ ఆఫీస్లో చూపించి అక్కడ నుండి ఈ విధంగా రిజిస్టర్ చేయండి ఇంకో రకమైన మోడల్స్ ఆపరేండి ఏంటంటే ఆల్రెడీ బ్రతుకున్న ఫ్లాట్ ఓనర్ని చనిపోయాడనేది ఒక డెత్ సర్టిఫికేట్ ఫేక్ డెత్ సర్టిఫికేట్ తయారు చేసి దాని తర్వాత అతని యొక్క ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికెట్స్ తీపిచ్చి ఆ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూచాయగా వీళ్ళే కొత్తగా వాళ్ళని పెట్టి ఒక ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికేట్ తీసుకొచ్చి వాళ్ళ పేరు మీద ఆ డాక్యుమెంట్ని ట్రాన్స్ఫర్ చేయించు సో ట్రాన్స్ఫర్ చేయించి మళ్ళీ ఒకరునో ఒక జీపీఏ మళ్ళీ ఒక సేల్ రీడ్ మళ్ళీ ఒక గిఫ్ట్ డీడ్ చేసి ఒక చైన డాక్యుమెంట్స్ని మళ్ళీ ఒక లింక్గా క్రియేట్ చేయడం జరిగింది సో రెండు రకాలుగా ఒకటి ఎవరైతే ఓనర్స్ ఉంటారో ఓనర్ పేరు ఓనర్ పేరు ఏదైతే ఉందో అదే పేరును వీళ్ళ అనుమాన ఈ అక్యూజ్డ్ తెలిసిన వాళ్ళ పేరుగా మార్చి రిజిస్ట్రేషన్ చేసుకోవడం రెండు ఆల్రెడీ బ్రతుకున్న ఓనర్స్ని చనిపోయింది అని చెప్పేసి చూపించి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్గా కొత్త వాళ్ళని తీసుకొచ్చి చూపించి దానిలో ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది దీనిలో మెయిన్గా దుర్గా ప్రసాద్ అలియాస్ అశోక్ అనే అతను చాలా ఇంపార్టెంట్ ఇతను ఈ టేక్ డాక్యుమెంట్స్ టేక్ సర్టిఫికేట్ చేసినప్పుడు ఎవరైనా సపోజ్ ఒక అరవై సంవత్సరాల ఓనర్ ఉంటే ఆ అరవై సంవత్సరాలకు సంబంధించిన వయసు వాళ్ళు అంటే సుబ్బారావు అనే అతను అతని దగ్గర ఈ వాచ్మెన్గా ఈ క్లీన్ చేసేవాళ్ళు వాళ్ళని ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ఒక ఐదు వేలు ఇస్తా అని చెప్పేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ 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 ఆధార్ కార్డులో మార్పులు చేయించి ఏదైతే ఓనర్ పేరు ఆ ఆయన పేరు మార్పించి దాంతో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది సో దాంతోపాటు రవి గౌడ్ ఈ ముగ్గురు కూడా దాదాపు ఇప్పటి వరకు మాకు అందిన డేటా ప్రకారం ఫిఫ్టీన్ ప్లాట్స్ ఈ రకంగా చేయడం జరిగింది సో మీకు అందరికీ తెలుసు అమీన్పూర్ ప్రాంతంలో ఇప్పుడు రెసిడెన్షియల్ కాలనీస్ వచ్చిన తర్వాత ఈ వాల్యూ అనేది చాలా పెరిగిపోయింది సో ఇలా ఈ నకిలీ ఆధార్ కార్డ్స్ నకిలీ టీసీలు నకిలీ ఫ్యామిలీ డిజైన్ సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా తయారు చేసి ఈ డా ఈ ఫ్లాట్లన్నింటినీ కూడా వేరే వాళ్ళకి అమ్మడం జరిగింది సో వీళ్ళందరినీ కూడా రిమైండ్ చేశాము ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఎవరున్నా ఇంక్లూడింగ్ ఎవరైనా అఫీషియల్స్ డాక్యుమెంట్స్ చెక్ చేయకుండా ఎవరున్నా కూడా వాళ్ళ మీద కూడా అఫీషియల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఎందుకంటే రీసేంజ్ చేసేటప్పుడు దే హ్యావ్ టు సీ ఆల్ ద డాక్యుమెంట్స్ అది ఎవరో వచ్చి నా పేరు అని ఐడి కార్డు చూపిస్తే రీసేంజ్ చేయడం అనేది కరెక్ట్ కాదు అది ఎవరున్నా కూడా దానిక వాళ్ళని వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది దాంతోపాటు ప్రజలందరికీ రిక్వెస్ట్ ఏంటంటే మిమ్మల్ని కూడా ఇలాగే ఫేక్ డాక్యుమెంట్స్ పాత డాక్యుమెంట్స్ పాత నోటరీస్ తీసుకొచ్చి ఎవరన్నా ఇబ్బంది పెట్టి మీ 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 పొజిషన్ని డిస్టర్బ్ చేసినా లేదంటే ఎవరన్నా ఆక్రమించుకోవడానికి ప్రయత్నించినా కూడా ఇమీడియట్గా మీరు కన్సల్ట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి ఒకవేళ అక్కడ మీకు తగిన న్యాయం జరగలేదని మీకు అనిపిస్తే ఇమీడియట్గా మీరు ఎస్పీ ఆఫీస్లో ఖచ్చితంగా టెన్ టు ఫైవ్ వర్కింగ్ డేస్లో ఎప్పుడైనా వచ్చి మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు డెఫినెట్లీ విల్ టేక్ ఈ ల్యాండ్ గ్రాబర్ సంబంధించిన విషయాలు ఈ ఫేక్ డాక్యుమెంట్స్ పోర్జరీ డాక్యుమెంట్స్ చేసి ల్యాండ్ కబ్జా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి వాళ్ళందరినీ రిమాండ్ చేయడం జరుగుతుంది ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళందరి మీద కూడా రౌడ్ షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది చెప్పాను కదా